పోరాడుదాం జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు.
అన్నింటి పరిష్కరించాలని చెప్పి చాలా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ మన జాయింట్ డైరెక్టర్ ద్వారా.
జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు వెంటనే. పోరాడుదాం జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు. పోరాడుదాం జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు. ఆవాజ్ దో! ఆవాజ్ దో! T W J F T W J F T W J F వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
ఫ్రెండ్స్, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యల మీద Telangana వర్కింగ్ Journelist ఫెడరేషన్ సమాచార భవన్ ముందు ధర్నా కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ జర్నలిస్టులకు సంబంధించిన ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించకపోగా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పేసి మాలో ఆందోళన వ్యక్తమవుతుంది. మా జర్నలిస్టులంతా కూడా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. దాదాపు రెండు సంవత్సరాలుగా అనేక సమస్యలతో పోరాడుతున్నారు. గతంలో పదేళ్ల పాటు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అనేక సమస్యలు ఉండి పెండింగ్ ఉండి ఒక్క సమస్యను కూడా ప్రభుత్వం పరిష్కరించలేదు. ఈ ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకొని జర్నలిస్టులంతా ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. కానీ వాళ్ళ రెండేళ్ళు కావస్తుంది ప్రభుత్వం వచ్చి, కానీ ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. కనీసం కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా లేదు కానీ కనిపిస్తుంది. ఇళ్ల స్థలాలు లేవు, పెన్షన్ లేవు, ఏది లేదు, ఆరోగ్యశ్రీ కార్డులు లేవు, ఆరోగ్య హెల్త్ కార్డులు లేవు. కనీసం హెల్త్ కార్డులు లేక ఎంతో మంది ఆరోగ్యం చెడిపోయి ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో ఇది వైద్యం పొందలేకపోతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో అర్హత లేదని చెప్పేసి వెళ్ళగొడుతున్నారు జర్నలిస్టులు. ఈ పరిస్థితి ప్రభుత్వం కల్పించడం చాలా అన్యాయము. జర్నలిస్టులకు వెంటనే సమస్యలన్నీ పరిష్కరించి ప్రభుత్వం మా సానుభూతి పొందాలని చెప్పేసి మేము కోరుకుంటాం. ఇలాగే ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే రాబోయే రోజుల్లో జర్నలిస్టులు అంతా యూనిట్గా అయ్యి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి మేము ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాం. ఇంతకాలం మేము విజ్ఞప్తి చేస్తూ పోయాం. ముఖ్యమంత్రి కానీ సమగ్ర మంత్రులకు అధికారులకు విజ్ఞప్తి చేస్తూ పోయాం ఇప్పటికి. కానీ ఇక ముందు మాత్రం పెద్ద ఎత్తున ప్రత్యక్ష పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి. ఇకనైనా స్పందించి ప్రభుత్వం వెంటనే జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, లేకపోతే హెల్త్ కార్డులు ఇలాంటివన్నీ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి Telangana వర్కింగ్ Journelist డిమాండ్ చేస్తుందని తెలియజేస్తున్నాను.
జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
పొందుపరిచాము. ఈ వినతి పత్రంలో పన్నెండు డిమాండ్లలో ప్రధానంగా ఇళ్ల స్థలాల విషయం, ఇళ్ల స్థలాలు కోర్టు పరిధిలో ఉందని చెప్పేసి ప్రభుత్వం తప్పించుకుంటున్నది కాబట్టి కోర్టు సంబంధం, కోర్టు తీర్పు సంబంధం లేకుండా అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి జర్నలిస్టులకు అనేది మన ప్రధాన డిమాండ్ ఇది. అట్లాగే కొత్త అక్రిడేషన్లు రెండు సంవత్సరాలుగా వస్తుంది, కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వలేదు. ప్రతి మూడు నెలలకు ఒకసారి రెన్యువల్ చేసుకుంటూ స్టిక్కర్ అతికిచ్చిస్తున్నారు. ఇది అన్యాయం. గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా ఒక సంవత్సరం పాటు కార్డ్స్ ఇవ్వకపోతే మనం పోరాటం చేసాం, ఇక్కడే పోరాటం చేసి కొత్త కార్డులు సాధించుకున్న ఆ రోజు. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుంది కాబట్టి ఇప్పటికి కూడా కొత్త కార్డులు ఇవ్వకపోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు జర్నలిస్టులు అనేది. కొత్త కార్డులు వెంటనే ఇవ్వాలి. ఈ డిసెంబర్ నెలలో ప్రాసెస్ చేసి జనవరి నుంచి కొత్త కార్డులు ఇవ్వాలనేది మన డిమాండ్ ఒకటి. అట్లాగే హెల్త్ కార్డులు హెల్త్ కార్డులు కూడా లేక ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు జర్నలిస్టులు అంతా. హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి అదొక డిమాండ్ మొత్తం. అట్లాగే జర్నలిస్ట్ పిల్లలకు ఉచిత విద్య ప్రైవేట్ స్కూళ్ళలో మొత్తం జీవోనే ఇవ్వమని చెప్తున్నాం. ఏదో ఫిఫ్టీ పర్సెంట్ DO letter ఇస్తాడు కానీ ఇంప్లిమెంట్ కావట్లేదు, అది ఎవరు ఇస్తలేరు. కాబట్టి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ జీవో తీసి మొత్తం జర్నలిస్ట్ పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది మన డిమాండ్. అట్లాగే చనిపోయిన జర్నలిస్ట్ మిత్రులకి వాళ్ళ ఫ్యామిలీకి లక్ష రూపాయలు కొన్ని ఏళ్ల నుంచి లక్ష రూపాయలు ఇస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఒక అమాయకులు చచ్చిపోతే, రైతు చనిపోతే వాళ్ళకు పెన్షన్లు ఎక్స్రేషన్ ఇస్తున్నారు. మన జర్నలిస్టులకు ఇంత కష్టపడి ప్రభుత్వానికి సహకరిస్తాము, వార్తలు రాస్తాము, ప్రజలకు సహకరిస్తున్నాము, మనకు.